సిద్దిపేట సంతోషిమాత దేవాలయంలో వసంత పంచమి వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. చదువుల తల్లి సరస్వతీదేవి జన్మదినాన్ని పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక హోమం చేపట్టారు. సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాలు నిర్వహించారు. గత 33 సంవత్సరాలుగా ఇక్కడ వసంత పంచమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని ఆలయ అర్చకులు రాము తెలిపారు. ఈ వేడుకల్లో స్థానిక భక్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని సంతోషిమాత కృపకు పాత్రులయ్యారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ సంతోషిమాత దేవాలయం రామకృష్ణమాచార్య అర్చకులను. ఈ ప్రధానమైనటువంటి యొక్క సిద్దిపేట జిల్లాలో సంతోషిమాత అమ్మవారి ఆలయంలో ఉప ఆలయంగా సరస్వతి అమ్మవారి యొక్క ఆలయం ఇక్కడ ప్రసిద్ధి. ఈ రోజున వసంత పంచమి, శ్రీ పంచమి అంటాం కదా. ఈ వసంత పంచమి రోజున అమ్మవారికి ఇక్కడ విశేషంగా ఉదయం 4 గంటలకే అమ్మవారికి అభిషేక కార్యక్రమం మూలమూర్తికి చేసుకొని, తర్వాత అమ్మవారికి కుంకుమార్చన, పుష్పార్చన కార్యక్రమం పూర్తి చేసుకొని ఉత్సవ విగ్రహానికి ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు సామూహిక అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తర్వాత సామూహికంగా ఇప్పుడు కుంకుమార్చనలు, అలానే అక్షరాభ్యాస కార్యక్రమాలు ఇక్కడ ఆలయంలో జరుగుతూ ఉన్నాయి. ఈ వసంత పంచమి రోజున మనకి అక్షరాభ్యాసం కానీ, అలానే అమ్మవారికి సరస్వతి అమ్మవారిని దర్శించుకోవడం చాలా విశేషమని మనకి చెప్తారు. ఈ వసంత పంచమి అంటే మనకి శ్రీ పంచమి అని మనకి నేపాల్ ప్రాంతంలో అమ్మవారి పుట్టినరోజుగా ఈ రోజుని వారు ఎక్కువ సంఖ్యలో అక్కడ ఆరాధన చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మనకి ఉండేటువంటి ఈ ప్రాంతంలో ఈ రోజున ఎక్కువగా అమ్మవారిని ఆరాధించి ఆ అక్షరాభ్యాసాలు అలానే కుంకుమార్చనలు చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం, అంటే సరస్వతి అమ్మవారు మనకి జ్ఞానాన్ని ఇచ్చేది, విద్యను ఇచ్చేది కనుక అటువంటి విద్యా ప్రదాయనైనటువంటి సరస్వతి అమ్మవారిని ఈ రోజున పిల్లలందరూ చక్కగా ఆరాధిస్తే మంచి విద్యను అమ్మవారు ప్రసాదించి మంచి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు అవుతారని భక్తులకి ప్రగాఢమైనటువంటి విశ్వాసం. అలానే ఈ రోజున అటువంటి ఆరాధన చేస్తే అమ్మవారికి ప్రదక్షిణ చేసినా, ఆరాధన చేసినా, అర్చించినా అటువంటి ఫలాన్ని అమ్మవారు మనకి ఈ రోజున అందిస్తుంది. జై శ్రీమన్నారాయణ.